డీసీసీ అధ్యక్షుల నియామక ప్రక్రియపై చేపట్టనున్న అభిప్రాయ సేకరణకి విచ్చేసిన ఏఐసిసి పరిశీలకులు కర్ణాటక రాష్ట్ర జేవర్గి ఎమ్మెల్యే శ్రీ అజయ్ సింగ్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి డీసీసీ అధ్యక్ష నియామకానికి సంబంధించి తన దరఖాస్తును సమర్పించారు. ఒక రైతు బిడ్డగా క్షేత్రస్థాయి నుండి ప్రజల కష్టాలు తెలిపిన వాడిగా 2021 నుండి పార్టీ కోసం విశేషంగా పాటుపడుతూ మాజీ మంత్రి స్వర్గీయ రామచంద్రారెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా విధేయతతో పనిచేయడం జరుగుతుందన్నారు. జిల్లా వ్యాప్తంగా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ నిత్యం ప్రజల్లో ఉంటున్న తనకు పదవి కట్టబెడితే జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మరింతగా పటిష్టం చేయడానికి కృషి చేస్తానని, ప్రజాప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లేలా పనిచేస్తానని తెలపడం జరిగింది. పదవి కట్టబెడితే చిన్న పెద్ద నాయకులు అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని అటు కేంద్రంతో పాటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు అసెంబ్లీ సీట్లు, పార్లమెంటు నియోజకవర్గ గెలుపు కోసం కష్టపడతానని తెలపడం జరిగింది.